Hi friends, welcome back to our channel Vijaya's Moonshine Divine Tarot. I'm Vijaya. Friends, అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా యూనివర్స్ని మీరు ప్రే చేసుకోండి. 15 days, 21 days అలా ప్రే చేసుకోండి. నైట్ పడుకునేటప్పుడు మీకు అంతా మంచిగా జరుగుతుందండి, ఓకేనా? ఏటిపోయి మీరు 3 months ప్రయత్నించండి. మీరు కష్టం నుంచి బయటపడకపోతే మళ్ళీ నాకు కామెంట్ బాక్స్లో వచ్చి చెప్పండి. మీరు డైలీ 21 టైమ్స్ పడుకునేటప్పుడు డైలీ 21 టైమ్స్ మీరు అఫర్మేషన్ రాసుకొని పండుకోండి. లేదా రాయడం వీలవ్వదనుకోండి, అనుకుని పడుకోండి, ఓకేనా? ఖచ్చితంగా మీరు మీ కష్టం నుంచి బయటపడతారు అని నేను చెప్తున్నాను. కానీ నమ్మకంతో చేయండి, ఏది చేసినా నమ్మకంతో చేయాలండి, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, చాలామంది నంబర్ అడుగుతున్నారంటే ఖచ్చితంగా నేను నంబర్ ఇస్తాను. నేను యూట్యూబ్ కోసమే కొత్త నంబర్ అనేది తీసుకుంటున్నాను అనమాట. దాని గురించి లేట్ అవుతుంది. ఖచ్చితంగా నేను నంబర్ అనేది అందరికి ఇస్తాను. ఓకే ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్లో కొత్తగా ఎవరైనా వచ్చి ఉంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వలన, సబ్స్క్రైబ్ చేసుకోవడం వలన మన ఛానల్ అనేది ఇంకొంతమందికి కూడా హెల్ప్ అవుతుంది అనమాట, ఓకేనా? ఇప్పుడు దాకా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా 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 thank you అండి. Thank you very much my dear friends. Okay okay friends, ఇవాళ వీడియోలో మనము థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉండి మీ person మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, అసలు మీరు గుర్తున్నారా, తన లైఫ్లో తను హ్యాపీగా ఉన్నారా, ఈ వీడియోలో మనం చూసేద్దాం. ఇక్కడ మీ పర్సన్ది పెడతానండి, ఇక్కడ మీది పెడతాను, ఓకేనా? థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉండి మీ person మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు? The sun. ఈ person చాలా ధైర్యం కలిగిన వ్యక్తి అండి మీ person. అండ్ లీడర్షిప్ క్వాలిటీస్ ఉన్న person కూడా. ఏదో ఒక విషయంలో క్లారిటీ కావాలనుకుంటున్నారండి మీ person. Same ace of wands, ఏదో ఒక విషయంలో క్లారిటీ కావాలి అని చాలా స్ట్రాంగ్గా అనుకుంటున్నట్టున్నారు. మీతో రీయూనియన్ కావాలనుకుంటున్నారండి ఈ person మళ్ళీ. ఎయిట్ ఆఫ్ వ్యాండ్స్, మీకు తొందరలో కమ్యూనికేషన్ వస్తుందండి మీ పార్ట్నర్ దగ్గర నుంచి. ఇక్కడ రీయూనియన్ కావాలనుకుంటున్నారు కదా, అందుకని మీకు కాల్ ఆర్ మెసేజ్ చేయాలి, మీకు గుడ్ న్యూస్ చెప్పాలనుకుంటున్నారు. మీకు ఏదో గుడ్ న్యూస్ చెప్పాలనుకుంటున్నారంటే చాలా హ్యాపీగా ఉన్నారు ఆ person. మేబీ ఏం చెప్పాలనుకుంటున్నారో చూద్దాం మనము. చాలా స్ట్రాంగ్గా 2 cards back to back అవే వచ్చినాయి. చాలా స్ట్రాంగ్గా క్లారిటీ కావాలి అని అనుకుంటున్నారండి. మీకు గుడ్ న్యూస్ చెప్పాలనుకుంటున్నారు ఈ person. కనిపిస్తున్నాయా కార్డ్స్? కనిపిస్తలేవు కదా.
Okay, wow, super. Knight of cups. మీ లైఫ్లోకి చాలా ఫాస్ట్గా వచ్చేయాలనుకుంటున్నారండి. మిమ్మల్ని ప్రపోజ్ చేయాలనుకుంటున్నారు. కొంచెం కన్ఫ్యూజ్ అవుతున్నారండి person ఏదో ఒక విషయంలో, ఏదో బాధలు ఉన్నారు. తను టెంపరెన్స్, తన ఎమోషన్స్ని బ్యాలెన్స్ చేసుకుంటున్నారు. మీరే నా సోల్ అనుకుంటున్నారు. మీది మీ పర్సన్ది పాస్ట్ లైఫ్ కనెక్షన్ అయి ఉంటుంది. ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఉండాలనుకుంటున్నారు. ఏదో బాధపడుతున్నారండి మీ person ఏదో ఒక విషయంలో. అండ్ కొంతమంది హీల్ అవుతున్నారు కూడా. మేబీ థర్డ్ పార్టీ తనకి ఏదో ఒక విషయంలో నమ్మక ద్రోహం అనేది చేసి ఉంటుందండి. దాని వలన కూడా ఆ person బాధపడుతున్నారు. తను మిమ్మల్ని, ఆ పర్సన్కి చాలా ఆప్షన్స్ ఉన్నాయండి. ఆప్షన్ ఉండడం వలన తను మిమ్మల్ని వదిలేసి థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళిపోయారు. వెళ్ళిపోవడం వలన తను అక్కడైతే హ్యాపీగా లేరని చాలా బాధపడ్డారు ఆ person. దాని వలనే తన ఎమోషన్స్ బయట రాకుండా చాలా బ్యాలెన్స్ చేసుకుంటూ ఆ థర్డ్ పార్టీ దగ్గర నుంచి తను ఫస్ట్ హీల్ అవ్వాలి, హీల్ అయిన తర్వాత మీ లైఫ్లోకి రావాలి అని అనుకుంటున్నారండి. మిమ్మల్ని అన్కండిషనల్గా లవ్ చేస్తున్నారండి ఈ person. మిమ్మల్ని అయితే చాలా బాగా చూసుకోవాలనుకుంటున్నారు. రెండు విషయాల మీద జగిలవుతున్నారండి. ఏం చేయాలో అర్థం కావట్లేదన్నమాట. మీతో అయితే ఖచ్చితంగా రీయూనియన్ అయితే కావాలని అనుకుంటున్నారు. మిమ్మల్ని తన జీవితంలో ఉన్నట్టు మేనిఫెస్ట్ చేస్తున్నారన్నమాట ఈ person. మీరేమనుకుంటున్నారు? సారీ, మీ person అయితే మీ గురించి చూస్తున్నారు కదా, మీరేమనుకుంటున్నారో చూద్దాం. సేమ్ ఆ person కూడా ఏదో ఒక విషయంలో క్లారిటీ కావాలనుకుంటున్నారు. మీరు కూడా ఏదో ఒక విషయంలో క్లారిటీ కావాలనుకుంటున్నారు. మీ చుట్టూ అన్వాంటెడ్ థింగ్స్ ఏమైనా ఉంటే అవన్నీ కట్ ఆఫ్ చేసేయాలనుకుంటున్నారండి. నెగిటివ్ పీపుల్ కావచ్చు, నెగిటివ్ థింగ్స్ ఏదైనా కావచ్చు అని కట్ ఆఫ్ చేసేయాలనుకుంటున్నారు. మీరు ఏదో ఒక విషయం గురించి వెయిట్ చేస్తూ ఉన్నారు.
మీ చుట్టూ ఏదో ఆర్గ్యుమెంట్ వచ్చిందండి, దాని వలన మీరన్నా బాధపడుతూ ఉండొచ్చు, లేదా ఆ person అన్నా బాధపడుతూ ఉండొచ్చు అనమాట. మీకు ఈ పర్సన్కి కూడా కావచ్చు అన్నమాట. ఓకేనా? దాని వలన మీరైనా బాధపడుతూ ఉండొచ్చు, మీ person అన్నా బాధపడుతూ ఉండొచ్చు. ఓకే, మీరు కూడా మీ person మీదే ఫోకస్ అంతా పెట్టేసి ఉన్నారండి. సేమ్ మీ person కూడా మీ మీదే ఫోకస్ పెట్టేసి ఉన్నారు. మీది మీ పర్సన్ది కార్మిక్ బాండ్ అనుకుంటున్నారు మీరు. మీరు నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు, ఎందుకంటే ఆ person మిమ్మల్ని చాలా హార్ట్ బ్రేక్ చేసి వెళ్ళిపోయారు కదా, దాని వలన చాలా బాధపడుతున్నారు. నిద్రపోకుండా, నిద్ర పట్టడం లేదు, తిండి పోవడం లేదు, అలా చాలా బాధపడుతున్నారనమాట. ఓకే, ఎవరితోనే మాట్లాడాలనిపించకపోవడం, తన గురించే 24/7 తన గురించే ఆలోచించడం, తన మీదే ఫోకస్ పెట్టేసి ఉండడం, అలా చేస్తున్నట్టున్నారు మీరు. తనతో మ్యారేజ్ అయితే బాగుండు అని అనుకుంటున్నారండి మీరు. తనని చాలా మిస్ అవుతున్నారండి మీరు. ఒంటరిగా కూర్చొని తన గురించే ఆలోచిస్తున్నారు, మీ person గురించే మీరు చాలా మిస్ అవుతున్నారు మీ పర్సన్ని మీరు. మీకు కూడా మీ person మీ లైఫ్లో ఉంటేనే చాలా హ్యాపీగా ఉంటాను నేను అని అనుకుంటున్నారు అనమాట మీరు. అండ్ మీకు రీయూనియన్ కూడా అవుతుందండి ఖచ్చితంగా. మీ person కూడా మీతో రీయూనియన్ చేయాలనుకుంటున్నారు కదా, మీకు కూడా రీయూనియన్ కార్డ్ వచ్చింది. 9 of cups, 9 cups వచ్చినాయి కాబట్టి మీకు ఈ person ఇప్పుడు వస్తే మిమ్మల్ని ఫుల్గా ఏమంటారు, చాలా ప్రేమ ఎక్కువ పంచుతారన్నమాట. మిమ్మల్ని చాలా హ్యాపీగా కూడా చూసుకుంటారండి మీ person. కాబట్టి మీరు అందరూ ఖచ్చితంగా క్లెయిమ్ చేసుకోండి. ఓకేనా? మీ ప్రేమ అంతా తనకి ఇవ్వాలి అని అనుకుంటున్నారండి మీరు. తను వస్తే ఇంకా మీరు చాలా బాగా చూసుకుంటారు, మీరు మదర్ లాగా చూసుకుంటారు లేదా ఫాదర్ లాగా చూసుకుంటారనమాట. ఓకేనా? మేల్ అయితే ఫీమేల్, ఫీమేల్ అయితే మేల్ గురించి కన్వర్ట్ చేసుకొని చూడండి. ఒక వీడియోలో గుర్తుకుంటుంది, ఒక వీడియోలో గుర్తుకుండదండి. ప్రతి వీడియో చెప్పాలంటే అవ్వదు. ఓకేనా? మీరు మీ పర్సన్ని ప్రపోజ్ చేయాలనుకుంటున్నారండి. మీ person ఇక్కడ వస్తున్నారు కదా కప్ తీసుకొని, మీరు కూడా రెడీగా ఉన్నారనమాట. ఓకే అని ఇంకా తను చేసిన తప్పులన్నీ మీరు క్షమించేస్తారన్నమాట. అంత ఇష్టం, ఎన్ని తప్పులు చేసినా మీరు క్షమించేస్తున్నారు ఆ పర్సన్ని. ఆ person అంటే మీకు అంత ఇష్టం అన్నమాట. మీది మీ పర్సన్ది లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ అయి ఉంటుందండి. ఖచ్చితంగా మీరు కూడా మీ పర్సన్ని కలవాలని అనుకుంటున్నారు. అండ్ ఏదో ఒక విషయంలో బ్యాక్ స్టెప్ కూడా తీసుకున్నారండి. Maybe negative people, negative things ఉన్నాయి కదా, వాటి నుంచి కూడా మీరు బ్యాక్ స్టెప్ తీసుకుంటున్నారు. చాలా బాధపడుతున్నారండి మీరు ఏదో ఒక విషయంలో.
ఇప్పుడైతే ఒక ఎంప్రెస్ లాగా ఉన్నారండి మీరు. మీ person కి కూడా మీరు ఒక ఎంప్రెస్ లాగా కనిపిస్తున్నారనమాట. మీ ఎమోషన్స్ ఏవైతే ఇప్పుడు బయటకు రాకుండా మీ లోపలే పెట్టేసుకొని చాలా బాధపడుతున్నారనమాట. ఎందుకంటే ఆ person కి మీరు మీ ఎమోషన్స్ని చూపెట్టినప్పుడు ఆ person ఏమనుకున్నారంటే మిమ్మల్ని ఒక చీప్ లాగా చూసారనమాట. కాబట్టి ఈసారి అయితే మీ ఎమోషన్స్ని బయట రాకుండా మీరు మీ చుట్టూ వాల్ పెట్టేసుకొని ఉన్నారనమాట. కార్డ్స్ అయితే మంచిగా వచ్చినాయండి. ఖచ్చితంగా మీ person అయితే మీ లైఫ్లోకి వచ్చేస్తున్నారు. మీకు క్లారిటీ ఇవ్వాలనుకుంటున్నారు ఏదో ఒక విషయంలో. తను కూడా క్లారిటీ కావాలనుకుంటున్నారు, మీతో రీయూనియన్ కావాలనుకుంటున్నారనమాట. చాలా స్ట్రాంగ్ అయితే తను రీయూనియన్ అనేది కావాలనుకుంటున్నారు. మీకు 8 hours, 8 days, 8 వీక్స్లో ఖచ్చితంగా మీ person దగ్గర నుంచి మీకు కాల్ ఆర్ మెసేజ్ వస్తుందండి. ఏదో ఒక గుడ్ న్యూస్ అయితే తను చెప్పాలనుకుంటున్నారు అనమాట. చాలా ఫాస్ట్గా మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు. కన్ఫ్యూజ్ అవుతున్నారనమాట. మీరా వేరే వాళ్ళ, మీరా కంపేర్ చేస్తున్నారు మిమ్మల్ని వేరే వాళ్ళని person. కానీ లాస్ట్కి మీరే రైట్ person అనుకుంటున్నారు, మీరే తన సోల్మేట్ అనుకుంటున్నారు, మీరే తన పాస్ట్ లైఫ్ కనెక్షన్ అనుకుంటున్నారు. ఇద్దరి మధ్యలో give and take, equal give and take ఉండాలనుకుంటున్నారు. కొంతమంది హీల్ అవుతున్నారు, ఎందుకంటే ఇంకా పాస్ట్ అవన్నీ వదిలేసేయాలి, మీతోనే ఉండాలి అనుకుంటున్నారు. మీకే అన్కండిషనల్ లవ్ అనేది ఇచ్చేయాలనుకుంటున్నారు. రెండు విషయాల మీద జగిల్ అవుతున్నారండి. ఈ person మీతో రీయూనియన్ కావాలనుకుంటున్నారు. ఈ person తన లైఫ్లో మీరు ఈ person మిమ్మల్ని తన లైఫ్లో ఉన్నట్టు మేనిఫెస్ట్ చేస్తూ ఉన్నారనమాట. ఓకే, మీకు కూడా మీ person మీ లైఫ్లో లేకపోవడం వలన మీకు నిద్ర పట్టడం లేదు, ఏం చేయాలో అర్థం కావట్లేదు, ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తున్నారు. ఆ పర్సన్కి మీరు చాలా మిస్ అవుతున్నారండి. 24x7 ఆ person గురించి ఆలోచిస్తున్నారు. అండ్ మీ చుట్టూ ఏదో ఆర్గ్యుమెంట్ వచ్చిందండి, దానివల్లనే మీరు ఒంటరి పోరాటం చేస్తున్నారు. దానివలన మీరైనా బాధపడుతూ ఉండొచ్చు, లేదా మీ person అయినా బాధపడుతూ ఉండొచ్చు అనమాట. లేదా మీకు మీ person కన్నా ఏదైనా చిన్న ఆర్గ్యుమెంట్ లాంటిది రావచ్చు అనమాట. ఓకే, జాగ్రత్తగా ఉండండి. మీ ఫోకస్ అంతా మీ person మీదే పెట్టేసి ఉన్నారు. మీ ఇద్దరిది కార్మిక్ బాండ్ అనుకుంటున్నారు, నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు. అండ్ కొంతమందికి మీ వారసత్వ సంపద అనేది మీకు రాబోతుందండి, దానివల్ల మీరు చాలా హ్యాపీగా ఉంటారు. అండ్ కొంతమందికి మీరు వారసత్వ సంపద రావాలనుకుంటున్నారు కానీ మీకు రావడం లేదన్నమాట. దాని వలన కూడా మీరు బాధపడే ఛాన్స్ ఉంది. మీ person మీరు మిస్ అవుతున్నారు. ఆ పర్సన్తో మీకు రీయూనియన్ అవుతుందండి ఖచ్చితంగా. ఆ person మిమ్మల్ని ఒక ఎంప్రెస్ లాగా చూస్తున్నారు. ఏదో ఒక విషయంలో బాధపడతా ఉన్నారు. మీ person మీరు ప్రపోజ్ చేయాలనుకుంటున్నారు, ఆ person దగ్గరికి వెళ్ళాలనుకుంటున్నారు. ఏదో ఒక విషయంలో అయితే మీరు బ్యాక్ స్టెప్ తీసుకొని ఉన్నారనమాట. ఓకేనా?
మీ person వస్తే ఎన్ని రోజులలో వస్తారు చూద్దామండి. ఓకేనా? ఈ person మీ లైఫ్లోకి వస్తే ఇక్కడైతే మనము ఈ కార్డ్ తీయకున్నా పర్వాలేదు. ఇక్కడ 8 అవర్స్ 8 డేస్ 8 వీక్స్లో అయితే ఖచ్చితంగా వచ్చేసిందండి. కాబట్టి కార్డ్ ఏమీ అవసరం లేదు మనకి. మీ person ఎనర్జీస్ ఎలా ఉన్నాయి, మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి చూద్దామండి. ఓకేనా? ఇవి మీ person ఎనర్జీస్ అండి, ఇవి మీ ఎనర్జీస్. ఓకేనా? ఓకే, మీతో రీయూనియన్ చేయాలని అనుకుంటున్నారు కదా, ఇక్కడ రీయూనియన్ కార్డ్ వచ్చేసినాయి. కాబట్టి మీ person మీతో ఖచ్చితంగా రీయూనియన్ కావాలి అని స్ట్రాంగ్గా కోరుకుంటున్నారండి. Door to spirit, the world. ఒక సైకిల్ ఎండ్ అయింది, న్యూ సైకిల్ అనేది స్టార్ట్ అవుతుంది. తన చుట్టూ ఏదైనా నెగిటివ్ పీపుల్ ఏమైనా ఉంటే తను ప్రొటెక్ట్ చేసుకుంటా తను ఉంటున్నారు. మీతో ఉంటేనే తనకు సమృద్ధిగా ఉంటాను, అబండెన్స్ అనేది తన లైఫ్లోకి వస్తుంది అని ఆ person అనేది ఫీల్ అవుతున్నారండి. ఓకేనా? మీరేమనుకుంటున్నారు? ఒక విషయంలో వాకవే చేసేస్తున్నారు, చాలా అబ్సెసివ్గా ఉన్నారండి. లేదా మీరన్నా ఒక డెవిల్ person చేతిలో మీరన్నా ఉండొచ్చు అన్నమాట. దానివల్ల కూడా మీరు ఒంటరి పోరాటం చేస్తూ ఉండొచ్చు. అంటే డెవిల్ అంటే ఒక సాడిస్ట్ person అన్నమాట. అలాంటి person చేతిలో కూడా మీరు ఇరుక్కొని ఉంటారు. దానివల్ల కూడా మీరు ఒంటరి పోరాటం చేస్తూ ఉంటున్నారండి. మీరు ఏదో ఒక విషయంలో వాకవే చేసేస్తున్నారు. ఏంజల్ ఆఫ్ the balance, మీ మనసులో చాలా బాధ ఉంది కానీ మీరు బ్యాలెన్స్ చేసుకొని ఉంటున్నారనమాట. ఓకేనా? అర్థమైంది కదా? డెవిల్ అంటే ఏంటిది అని అడుగుతున్నారు కదా, డెవిల్ అంటే ఒక సాడిస్ట్ person అనమాట. ఓకే, మేల్ అయినా కావచ్చు, ఫీమేల్ అయినా కావచ్చు. ఓకే, అలాంటి person చేతిలో ఇరుక్కున్నాను, ఎలా బయటపడాలి అని మీరు చాలా బాధపడుతున్నారనమాట. ఒక సముద్రం మధ్యలో వదిలేస్తే ఎలా ఉంటుంది, ఇంకా ఒడ్డుకు చేరుకోలేము, ఇంకా బయటపడలేం కదా పెద్ద సముద్రంలో వదిలేస్తే, అలా అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం మేషరాశి నుంచి మీనరాశి వరకు ఎలా ఉందో చెక్ చేద్దామండి. ఇవాళ మీకు ఏం జరగబోతుంది మేషరాశి నుంచి మీనరాశి వరకు? మేషరాశి వారికి, మేషరాశి వారి వల్ల కింగ్ లాగా ఉంటారండి. వృషభ రాశి వారు మనీ మేకింగ్ మీద ఫోకస్గా ఉన్నారు. మిథున రాశి వారు ఏదో ఒక విషయంలో క్లారిటీ కావాలనుకుంటున్నారు.
కర్కాటక రాశి వారు ఏదో ఒక విషయంలో బ్యాక్ స్టెప్ తీసుకొని ఉన్నారండి. సింహరాశి వారు మీ లైఫ్లో మిథునం, తుల, కుంభరాశి person చాలా ఫాస్ట్గా వస్తున్నారండి. లేదా మీరైనా ఎక్కడికైనా ట్రావెల్ అయినా చేయొచ్చు అన్నమాట. కన్యా రాశి వారు నిద్రలేని రాత్రులు ఉన్నాయండి. మీకు నిద్రపోవడం లేదు, చాలా బాధపడుతున్నారు, ఏదో ఒక విషయంలో చాలా మానసిక అశాంతితో ఉన్నారు. తులారాశి వారు దేని మీద ఫోకస్ పెట్టేసి ఉన్నారండి. 24x7 దాని మీదే ఫోకస్ పెట్టేసి ఆలోచిస్తున్నారు దీర్ఘంగా చాలా. వృశ్చిక రాశి వారు చాలా బాధపడుతున్నారండి ఏదో ఒక విషయం గురించి. ధనుసు రాశి వారు the chariot, మీరు ఎక్కడికైనా ట్రావెల్ చేస్తారండి ఇవాళ. మకర రాశి వారు రెండు విషయాల మీద జగిలవుతున్నారు. కుంభరాశి వారు చాలా సైలెంట్గా ఉంటారండి ఇవాళ. తన పని ఏంటో తను చూసుకుంటారనమాట, అంతే, ఇంకెవరి జోలికి వెళ్ళరు. మీనరాశి వారు the star, మీనరాశి వారు ఒక స్టార్ లాగా ఉంటారండి. ఈ వీడియోలో మీకు ఎంతో అంత మెసేజ్ అనేది వచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ అందరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ మన ఛానల్లో కొత్తగా ఎవరైనా వచ్చి ఉంటే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? మీరు లైక్ చేయడం వలన, సబ్స్క్రైబ్ చేసుకోవడం వలన మన ఛానల్ అనేది ఇంకొంతమందికి హెల్ప్ అవుతుంది, రీచ్ అవుతుంది అన్నమాట, ఓకేనా? మీరు లైక్ చేయడం మర్చిపోతే ఫస్ట్ లైక్ చేసిన తర్వాతనే వీడియోలోకి వచ్చేయండి, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, బాయ్ బాయ్. ఇంకో వీడియోలో కలుసుకుందాం. అందరికీ బాయ్ బాయ్.